Click TV news కి స్వాగతం. తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్న ఇద్దరు గజ దొంగలను తిరుపతి పోలీసులు అరెస్ట్ చేశారు. తిరుపతిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ పరమేశ్వర్ రెడ్డి మాట్లాడారు. తాళాలు వేసిన ఇల్లు, సింగిల్ హౌస్లను టార్గెట్ చేసుకుని రాత్రి సమయాల్లో సంచరిస్తూ ఇళ్లలో దొంగతనాలకు పాల్పడుతున్నారని అన్నారు. దొంగతనాలకి పాల్పడి దోచుకున్న నగదు, బంగారంతో జలసాలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. వీరిపైన గతంలో 14 పైగా దొంగతనాలు, చైన్ స్నాచింగ్, మోటార్ సైకిల్ దొంగతనం వంటి కేసులు ఉన్నాయని, అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి దాదాపుగా 47 లక్షలు విలువ చేసే బంగారం, వెండి సామాన్లు, 4 కేజీల గంజాయి, 2 విలువైన మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లుగా, రిమాండ్కు తరలించినట్లుగా ఎస్పీ తెలిపారు.
తిరుపతి పరిసర ప్రాంతాల్లో వెహికల్ చెకింగ్ చేస్తుండగా మనకి ఇద్దరు ముద్దాయిలు పట్టుబడ్డారు. వాళ్ళని విచారిస్తే వాళ్ళ పేర్లు Papani Kranthi Kumar, is residing at Madhura Nagar, Tirupati, and Yamalam Gnanesh Kumar, ఇతను కూడా కేటీ రోడ్లో నివసిస్తున్నారు. వీళ్ళు గంజాయితో పట్టుబడ్డారు. 4 కేజీలు గంజాయి వాళ్ళ దగ్గర నుంచి సీజ్ చేయడం జరిగింది. వీళ్ళని పూర్తిగా విచారిస్తే గత 3-4 సంవత్సరాలుగా వీళ్ళు ఇక్కడే ఉంటూ, అలాగే ఒంటరి మహిళలు, వృద్ధులు ఉన్న ఇళ్లలో మెయిన్గా టార్గెట్ చేస్తూ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి మంచినీళ్ళు కావాలని, అలాగే మీ పిల్లలు ట్యూషన్ చెప్తామని చెప్పేసి జస్ట్ ఫర్ ఇంటరాక్షన్ కోసం వెళ్ళి అక్కడ వాళ్ళ ఇంటి మెడలో చైన్ తీసుకెళ్ళడము, అలాగే ఇంట్లో ఏదైనా విలువైన వస్తువులు ఉంటే తీసుకెళ్ళడము, ఈ విధంగా వీళ్ళు నేరాలు చేశారు. అలాగే వీళ్ళు రాత్రిపూట తాళాలు వేసిన ఇళ్లలో కూడా దొంగతనాలు చేయడం జరిగింది, తాళాలు పగలగొట్టి. అంతేకాకుండా వీళ్ళు మోటార్ సైకిల్ థెఫ్ట్ కూడా ఒకటి చేయడం జరిగింది.